సహోదరులు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దావీదు ఆ కళ్ళమును ఎడ్లను యాభై తులముల వెండికి కొనెను. అక్కడ దావీదు యెహోవా నామమున ఒక బలిపీఠము కట్టించి దహన బలులను సమాధాన బలులను అర్పించెను. యెహోవా దేశం కొరకు చేయబడిన విజ్ఞాపనలను ఆలకింపగా ఆ తెగులు ఆగి ఇశ్రాయేలీయులను విడిచిపోయెను. రెండో సమూయేలు గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనములు. దావీదు జీవితంలో మరి ఒక సంతోషకరమైన దినము కలదు. అది దేవుడు దావీదును యెబూసీయుడైన అరౌనా కళ్ళమునకు తెచ్చిన దినమే. తాను శోధింపబడి తన బలము తన సైన్యము యొక్క సంఖ్యపై ఆధారపడి ఉండునట్లు వారిని లెక్కించెను గనుక దేవుడు అతనిని శిక్షించెను. యెబూసీయుడైన అరౌనా కళ్ళమునొద్ద దావీదు పశ్చాత్తాపపడెను. అది ఎంతో పరితాపకరమైన పాపమైనను దేవుడు దావీదును క్షమించెను. అందువలననే అది దావీదు జీవితంలో ఎంతో సంతోషకరమైన దినము. నీ జీవితంలో కూడా దేవుని చిత్తమునకు అవిధేయుడివై అంధుడివై చేసిన గొప్ప పాపము క్షమించబడిన దినము నిజముగా గొప్ప సంతోషకరమైన దినము కాదా?